హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే ఈ కార్తీక మాసంలో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ లేకుండా చామదుంపల కూరని ఇవాళ మీకు చేసి చూపించబోతున్నానండి. ఈ చామదుంపల కూర చాలా రుచిగా ఉంటుంది, చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ ఒక అర కేజీ వరకు చామదుంపల్ని తీసుకున్నాను. ఈ చామదుంపల్ని మనం కుక్కర్లో వేసేసుకోవాలి మొత్తం అంతాను. ఇలా కుక్కర్లో చామదుంపలు వేసుకున్న తర్వాత చామదుంపలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని జస్ట్ 3 విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతాయండి. ఇదిగోండి, ఈ లోపల ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో 6 నుంచి 7 వరకు పచ్చిమిరపకాయలు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఇంచు అల్లాన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మీ తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని మిక్సీ జార్లో వేసేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ లా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చామదుంపలు శుభ్రంగా ఉడికిపోయాయి. వీటిని ఒక జల్లెబుట్టలో వేసేసుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత వీటిపై ఉన్న తొక్క తీసేసుకోవాలి. తొక్క తీసేసుకొని ఒక ప్లేట్ లో పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, చాలా సింపుల్ తొక్క తీసేయడం. ఈ విధంగా అన్నామంటే చాలా ఈజీగా ఉడొచ్చేస్తుంది అనమాట. ఇలా చామదుంపల్ని తొక్క తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, నేను తొక్కలను తీసేసుకుని ప్లేట్లో పెట్టేసుకున్నాను చామదుంపల్ని. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టేసుకొని బాండీలో 3 గరిటెల వరకు నూనె పోసుకోవాలి. ఈ కూరకి నూనె ఎక్కువ పడుతుందండి కొంచెం. అలాగే నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు మినపప్పు, ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని ఒక ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే గరిటతో కలుపుకుంటూ ఈ తాలింపుని ఆవాలు చిటపట అనేంత వరకు కలుపుకోవాలి. 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఈ కూరలో ఇంగువ వేస్తే కూర రుచి అనేది చాలా చాలా బాగుంటుందండి. మంటని తగ్గించుకొని ఈ తాలింపుని మరొక నిమిషం పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర, ఈ పేస్ట్ని కూడా ఈ తాలింపులో వేసేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఈ తాలింపును వేయించుకోవాలండి. లేకపోతే మాడిపోయి చేదొచ్చేస్తుంది కూర అనేది. ఇప్పుడు దీంట్లోకి మనం తొక్క తీసి ఉంచుకున్న చామదుంపలను కూడా వేసేసుకొని ఈ తాలింపు మొత్తం ఈ చామదుంపలకి పట్టేలాగా కింద నుంచి పైకి గరిటతో కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ చామదుంపల కూరలో గుజ్జు ఎక్కువ కావాలనుకుంటే కనుక కూరని కలిపేటప్పుడు దుంపల్ని లైట్ గా చినుముకుంటే సరిపోతుంది, గుజ్జు ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు వేసాను. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత కూరని ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే ఈ చామదుంపల కూరని మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చామదుంపల కొత్తిమీర కారాన్ని ఒక బాక్స్ లోకి సర్వింగ్ చేసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్ అండి ఈ కూరని చేసేసుకోవడం. ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ అసలు వాడాల్సిన అవసరమే లేదు ఈ కూరలోకి. ఈ చామదుంపల కూరలో మనం కొత్తిమీర కారం పెట్టి చేసాం కనుక చాలా కమ్మగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది, మంచి వాసన అయితే వస్తుందండి కూర అనేది. అలాగే ఈ చామదుంప కొత్తిమీర కారం అనేది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ కూర కలుపుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కార్తీక మాసంలో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ వాడకుండా ఇలా చామదుంపల్ని కొత్తిమీర కారంతో చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.